నమస్తే అండి, నేను rajak. nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయడం విషయంలో టీడీపీ వేసినటువంటి మాస్టర్ వ్యూహం బెడ్స్ కొట్టిందంటే ఎస్, బెడ్స్ కొట్టింది. వాళ్ళు జనసేన పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి, pawan kalyan గారి అభిమానుల దగ్గర నుంచి ఇలాంటి ప్రతిఘటన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ ట్రైల్ వేసినారు, వర్కౌట్ అవుతుంది అనుకున్నారు, అవ్వలేదు. సో నేను ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కూడా రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నిన్న చెప్పేసినారు వాళ్ళు ఏమంటే, టీడీపీ పార్టీకి సంబంధించి chandrababu నాయుడు గారు ఈ డిప్యూటీ సీఎం అనే అంశం గురించి ఎవరు కూడా అధికార ప్రతినిధులు కావచ్చు, కార్యకర్తల కేడర్ ఎవరు కూడా మాట్లాడదని చెప్పారు. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ దగ్గర నుంచి కూడా వచ్చిందనమాట, ఈ డిప్యూటీ సీఎం అనే అంశం మీద ఏ ఒక్క జనసేన పార్టీ అధికార ప్రతినిధి కూడా మాట్లాడొద్దని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఏంటంటే ఇక్కడ నేను ఎందుకు ఇలా చేస్తున్నారు, chandrababu నాయుడు గారికి తెలియకుండా జరిగిందా? సో ఒక మహాసేన రాజేష్ అని చెప్పేసి ఒక టీడీపీ పార్టీ అధికార ప్రతినిధి స్టార్ట్ చేయగా ఏకంగా ఏబిఎన్ డిబేట్లో RRR గారు కావచ్చు, ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వర్మ గారు కావచ్చు, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా శ్రీనివాసులు రెడ్డి గారు కావచ్చు, మరి కొంతమంది రియాక్ట్ అయినారు కదా. వీళ్ళంతా కూడా ఏదో నిన్న మొన్న పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తులు కాదు, కొన్ని దశాబ్దాలుగా ఆ పార్టీతో అంటి పెట్టుకున్నటువంటి వ్యక్తులు మహాసేన రాజేష్ని తీసేస్తే. సో మరి అలా వచ్చిన నేపథ్యం చూసుకుంటూ ఉంటే ఇది పార్టీలో అంతర్గతంగా దీనికి సంబంధించి చర్చ జరిగిందా అనేది అయితే తెరపైకైతే వస్తుంది అనమాట. ఎస్, చర్చ జరిగినట్టుగా వీళ్ళ మాటలు బట్టి అయితే అర్థమవుతుంది. దానికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, మన సీనియర్ ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఏదైతే మన కడపలోని నిర్వహించారో ఒక సభలో chandrababu నాయుడు గారు ఉండగానే టీడీపీ పార్టీకి సంబంధించిన పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడేది జరిగింది కదా. సో ఖండించే వ్యక్తి అయితే ఆ రోజే ఖండించాలి కదా, ఆ రోజు ఖండించలేదు. సో ఏదో ఒక ట్రయల్ అయితే చేస్తున్నారు, కానీ జనసేన పార్టీ కేడర్ దగ్గర నుంచి ఈ స్థాయి ప్రతిఘటన అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉంటారు ఇంకా టీడీపీ, ఎందుకంటే పొత్తు కూటమి బ్రేక్ అయితే కనుక ఏం జరిగింది అనేది టీడీపీ పార్టీకి బాగా తెలుసు. కాబట్టి ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా అయితే ఉండబోతున్నారు. మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలతో ఒక పెద్ద ఆయన చెప్పాడు, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమాని, pawan kalyan అనే వ్యక్తి నారు చుట్టిన నాటు బాంబు అని. అది ఒక అక్షర సత్యం. ఎందుకంటే ఆయన చూసి చూడనట్టు వదిలేస్తున్నావు కానీ ఆయన అభిమానులు చూసి చూడనట్టు వదలరు అనమాట. నేను దీనికి కొన్ని ఉదాహరణలు చెప్పాలి. మీరు అడగవచ్చు, ఏమి ప్రభుత్వాలకు వ్యతిరేకించి మాట్లాడతారా, గవర్నమెంట్ని వ్యతిరేకించి మాట్లాడతారంటే, 2019 నుంచి 24 మధ్యలో గవర్నమెంట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మనకు తెలిసిందే కదా. pawan kalyan గారిని నోవెటల్ హోటల్లో 3 రోజుల పాటు నిలబెడితే ఉంచితే ఆ హోటల్లో బయటకు రానికుండా ఏం చేశారు మీకు తెలుసు కదా. రాత్రనక పగలనక అక్కడికే వచ్చి కూర్చున్నారు. అదొక క్లైమాక్స్ సీన్ లాంటిది అనమాట సినిమాకి. సో అలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయగలిగినాడు. చివరాఖరికి అప్పుడున్నటువంటి పరిస్థితులు అయితే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి ఒక రకమైన నష్టం వస్తుందని గ్రహించి అప్పుడు ఏం చేశాడంటే, ఈ చేతులు ఎత్తేసి పంపించినటువంటి పరిస్థితి. ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేయాలి, మీ అందరికీ బాగా గుర్తుంటుంది. ఒక రాత్రి ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కాళరాత్రిగా మారినటువంటి రాత్రి. ఆ రాత్రి గురించి నేను మీకు చెప్పాల్సిన పని లేదు. అదే chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే pawan kalyan గారిని ఏదైతే స్పెషల్ ఫ్లైట్లో రావాల్సి ఉందో ఆ ఫ్లైట్ని టేక్ ఆఫ్ కానికుండా చేసిన నేపథ్యంలో pawan kalyan గారు బై రోడ్డు వస్తే ఏం జరిగింది? జగ్గయ్యపేట దగ్గర ఆపేశారు. అంటే తెలంగాణ ఆంధ్ర బోర్డర్కి మధ్యలో ఆపేశారు. pawan kalyan గారు కారు యొక్క టాప్ రూఫ్ ఎక్కేసి కూర్చున్నాడు. జనసేన పార్టీ కార్యకర్తలు విత్ ఇన్ 10 మినిట్స్లోనే మొత్తం వచ్చేసినారు. ఒక 10,000 దాకా, 7 నుంచి 10,000 మంది వచ్చేస్తారు. వచ్చేసి సడన్గా pawan kalyan గారి కారు ముందు బారికేడ్లు పెడితే, అదేవిధంగా ఆ రోజు గవర్నమెంట్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి గవర్నమెంట్లో కూడా వీళ్ళు ఎంత సెన్సేషన్ క్రియేట్ చేయగలిగినారు అంటే వాళ్ళు pawan kalyan గారు చూసి చూడనట్టు ఉంటాడేమో కానీ కేడర్ అలా ఉండదు. మీకు తెలియదు, pawan kalyan గారికి చిన్న అవమానం జరుగుతుందని తెలిస్తే చాలు వాళ్ళు తట్టుకోరు. pawan kalyan గారికి అవమానం జరుగుతుందని తెలిసినా సరే వాళ్ళు తట్టుకోరు. అది మీకు అర్థమైందో లేదో నాకైతే మీకు క్లారిటీ ఇచ్చేదానికి ప్రయత్నం ఇది. వాళ్ళు తట్టుకోరు ఏమాత్రం కూడా. సో ఆ తర్వాత ఆ వీడియోలో మీకు కనిపిస్తుంది, అదే రోజు రాత్రి వర్షం విపరీతంగా పడుతుంది అనమాట కృష్ణా జిల్లాలో, విజయవాడ పరిసర ప్రాంతాల్లో. కొన్ని వందల వేల బైక్లు ఆయన కాన్వాయ్ కాదు అది, పోలీసులు వాళ్ళు జీప్ ఎక్కించుకునే ప్రయత్నం చేసినారు, ఎక్కించుకున్నారు కూడా కొంత దూరం. ఆయన వెనకాలే వచ్చేస్తున్నారు. ఇంకా పోలీసులు తట్టుకోలేక pawan kalyan గారిని ఆయన కారులో పంపించేసినటువంటి పరిస్థితి. కట్ చేస్తే తెల్లారి ఏదైతే పోలీస్ వాహనం ఉందో ఆ వాహనాన్ని చూడగా తెలిసిన విషయం ఏంటంటే మొత్తం సొట్టలే, కారు మొత్తం సొట్టలంటే తెలుసు కదా, సుత్తి పెట్టి కొడితే ఎలా సొట్టలు ఉంటాయో అది అక్కడ సుత్తి పెట్టి రాళ్ళు పెట్టి కొట్టినవి కాదు, చేతులతో వేసినవి. అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయగలుగుతారు. అదే కాదు, ఆ రోజు బార్కెట్లు పెడితే నైట్ ఏది మన కెమికల్ డ్రమ్స్ ఉంటాయి కదా, సో ఆ కెమికల్ డ్రమ్స్లో దాదాపు అవి వచ్చేసి 150 లీటర్ 100 లీటర్స్ ఉంటాయి అనమాట. వాటిలో వచ్చేసి ఇంచుమించు ఇసుక మొత్తం నింపేసి వాటిని అడ్డంగా పెడితే పవన్ ఇట్టలాగా అవతలేసినారు. అది pawan kalyan గారి మీద ఉన్న ఆయనకున్నటువంటి అభిమానులకు ఉన్నటువంటి ప్రేమ. కాబట్టి ఆయనకి ఎక్కడో చిన్న చూపు జరుగుతుంది, తక్కువ జరుగుతుందని చెప్పేసి అనిపిస్తే కనుక వాళ్ళు సహించరు. దీన్ని అర్థం చేసుకోకుండా నిజం చెప్తున్నా, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయడం వల్ల వచ్చే నాకు ఇప్పటికీ అర్థం కాదు. నిజం చెప్తున్నా, కూటమిలో ఒక కుంపుని తీసుకురావడానికి, ఒక బ్రేక్ని తీసుకురావడానికి ప్రయత్నం తప్ప అసలు 0.1% కూడా యూజ్ లేదు nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేసుకోవడం వల్ల. ఆయనకి చాలా పనులు ఉన్నాయి. అవన్నీ అయిన తర్వాత పార్టీ అంతా మాట్లాడేసుకొని నెక్స్ట్ ఈయనే అనుకునే విధంగా ఉన్న టైంలో మీరు బయటకు వచ్చి ఏదైనా చేసినారంటే అర్థం ఉంది. ఏదో ట్రైలర్ రన్ మాదిరి వేసినారు, ఏమైంది? జనసేన పార్టీ క్యాడర్ అయ్యా మనకి సపోర్ట్గా అయితే ఉండదు, వాళ్ళు ఎప్పుడైనా ఎదురు తిరుగుతారు అని ఇండికేషన్ అయితే పంపించేసినారు. సో pawan kalyan నారు చుట్టూ నాటు బాంబు అనే వర్షన్ పక్కన పెడితే ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కూడా ఒక నారు చుట్టూ నాటు బాంబు లాంటి వాడు.
అంటే తెగించేస్తారు. ఇప్పుడు ఇదే ఇష్యూలో నిన్నేమైంది, ఒక టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార ప్రతినిధి, మహిళా అధికార ప్రతినిధికి సంబంధించి ఏవో కొన్ని ట్వీట్లు చేసిందంట. ఏంది, pawan kalyan అనే వ్యక్తి chandrababu నాయుడు సైనికుడు, సో ఆయన కింద ఉన్నటువంటి సైనికులంతా కూడా ఏదో పిల్ల సైనికులు ఏదో మాట్లాడిందంట. దాని ఎఫెక్ట్ ఎంత పడింది ఈ రోజున? ఆమె చేసేటటువంటి బిజినెస్ దాకా వెళ్ళింది. ఆమె అరెస్ట్ చేస్తానని చెప్పేసి చెప్పించినటువంటి పరిస్థితి, చేయించుకోమని అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అన్నీ తెగించడానికి తెడ్డలింగం. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడే ఎవరు లెక్క చేయని వాళ్ళు వీళ్ళు. అలాంటిది మీరు ఏదో ఏదో అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపేసిన మాదిరి ఆపుదామంటే కుదరదు. కాబట్టి నేను రెండు వర్గాలకు చెప్పేది ఏంటంటే, టీడీపీ పార్టీ chandrababu నాయుడు గారి విజన్ చాలా గొప్పది. దయచేసి ఆ విజన్తో ఆయన ముందుకు వెళ్ళనియండి. దయచేసి ఇలాంటి మధ్యలో తీసుకురాబాకండి. మీకు ఒకవేళ మీకు ఏదైనా పదవులు కావాల్సి ఉంటే కనుక డైరెక్ట్ పార్టీ ఆఫీస్కి పోయి అడుక్కోండి, ఏదైనా చూస్తే చూస్తారు. ఎందుకంటే ఆయన చాలా దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి. అంత దూరదృష్టితో ఈ రోజున అమరావతి రాజధాని 50,000 కోట్లతో చేస్తున్నాడు. ఇంకో పక్క ఆగిపోయినటువంటి పోలవరం కంప్లీట్ అవుతుంది. మనకి రైల్వే జోన్ వచ్చింది. 3 లక్షల కోట్లతో మన కొత్త పారిశ్రామిక కారిడార్ని తీసుకొచ్చారు. హైడ్రోజన్ కంపెనీలు తీసుకొస్తున్నారు. ఏం గ్రీన్ ఎనర్జీస్ అన్నింటిని తీసుకొస్తున్నారు. ఈరోజు దావోస్ వెళ్ళి ఆయన ఎలాంటి ప్రజెంటేషన్లు ఇస్తున్నాడు, అవి మనం చెప్పాల్సిందే. అంతేగాని nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలి, లేకపోతే అనిత గారిని డిప్యూటీ సీఎం చేయాలి, లేకపోతే మన బొలిశెట్టి సత్య గారిని, శ్రీనివాస్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి. ఏమిది రచ్చ ఏంది, లోకం ఏంటి? ఒకవేళ పదవులే పంచుకోవాలనుకుంటే కనుక మూడు పార్టీలు కలిసే పంచుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, nara lokesh గారిని ఒకవేళ డిప్యూటీ సీఎం చేయాలనుకుంటే కనుక మూడు పార్టీల దగ్గర నుంచి రావాలి. దానికి సంబంధించి ఒకళ్ళు పంచుకుంటారు, ఇద్దరు పంచుకుంటారు అంటే కుదరదు. ఒకవేళ రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలు, మరి ముఖ్యంగా నేతలంతా కూర్చొని ఈ నియోజకవర్గాలు ఎంతమంది అలా పోటీ చేయాలని చెప్పేసి బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు నిర్ణయాలు తీసుకోవాలి. అదే మాకు 134 ఉన్నాయి, మేము నిర్ణయాలు తీసుకుంటామంటే కలిసి కుదరదు, వర్కౌట్ కాదు. 134 కాదు, పొత్తులో వచ్చినప్పుడు 175 175 వచ్చినా తప్పనిసరిగా చేసి చర్చలు లేదు. ఎవరైతే పొత్తులు ఉన్నారో వాళ్ళందరితో సమాయత్తమై వెళ్ళాలా, బ్రేక్ చేసేలా ఉండకూడదు. నేను మళ్ళీ చెప్తున్నా, పొత్తు 10 కాలాల పాటు చల్లగా ఉంచండి. అధికారం డెవలప్ అవుతుంది ఆంధ్ర రాష్ట్రం. మనకి డెవలప్మెంట్ ఇంపార్టెంట్. డెవలప్మెంట్ అయితే కనుక ఉచిత పథకాలు అప్పుడు పంచుతాం. కానీ ఇలా కొప్పట్లు పెట్టుకొని చిచ్చులు రాజేసుకుని ఒకరినొకటి అమరావతి తిట్టుకొని ఏమి చెప్పండి. నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నారు, ఒక్కొక్కటి రంగు బయటపడింది ముందు. మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారి గౌరవం దక్కిద్ది, ఆయన అహాన్ని దెబ్బతీస్తారనే మాట కార్యకర్త దగ్గరికి వెళితే కనుక ఎంతటోనైనా వీళ్ళు స్పేర్ చేయరు జనసేన పార్టీ కార్యకర్తలు. ఆ విషయాన్ని అయితే గమనించండి. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళు ఫేస్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి కలిసి ఉండండి, 10 సంవత్సరాల పాటు కలిసి ఉండండి. మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే chandrababu నాయుడు గారి విజన్ మనకు కావాలి. దయచేసి కుంపట్లు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తినెక్కించుకున్న తర్వాత 2019 తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వాటన్నింటినీ ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండండి. ఒకవేళ మనకి ఎన్ని వద్దు, మనకు పొత్తులేగా వద్దు, ఏమొద్దు, మనం మన ఇష్టరాజ్యంగా మాట్లాడుకుందామంటే చేసుకోండి, అంతకు మించి అయితే ఏం లేదు.